మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రతి ఉదయం దేవునితో అనే కార్యక్రమానికి వచ్చి ఉన్న మీ అందరికీ కూడా ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రతిరోజు దేవునితో కలిసి ఈ విధముగా, ప్రతి ఉదయం దేవునితో కలిసి ఈ విధముగా సావాసముగా ఉండటానికి, కొన్ని మాటలు ప్రత్యేకంగా ప్రభు చేత బలపరచబడడానికి దేవుడు ఏర్పాటు చేయబడిన యొక్క కార్యక్రమం బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అదేవిధముగా ప్రతిరోజు మీరు దేవుని వాక్యం వింటున్నారు. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాము. ఈరోజు ప్రత్యేకంగా ప్రభు మనతో మాట్లాడుతున్న మాట మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనంలో ఆయన ఒక విషయాన్ని మనకు తెలియపరుస్తున్నారు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. అడుగుడి మీకు ఇయ్యబడును. ఈరోజు చాలా మంది జీవితాల్లో ప్రభుని అడగడం రావట్లా. ప్రభు చెప్తున్నాడు, ఆయనకు ఆయన చెప్తున్నాడు, అడగండి నేను మీకు ఇస్తాను. కానీ చాలా మంది మందిరానికి వస్తా ఉన్నారు, మందిరంలో కూర్చుంటా ఉన్నారు, కానీ ప్రభువుని ప్రార్థించడం రావట్లా, ప్రభువుని అడగడం రావట్లా. అందరూ ప్రార్థన అంటే దానిలో కొంతమంది కళ్ళు మూసుకోకుండా అటు ఇటు చూసేవారు ఉంటారు. ఇలా లోక సంబంధమైన ఆలోచనతో ఆ ప్రాంతానికి వచ్చి కొద్ది నిమిషాలు ఏదో ఆలోచిస్తూ అక్కడ కూర్చుని వెళ్ళిపోయేవారుగా కూడా ఉంటారు. దేవుడు అన్నాడు, అడుగుడి నేను మీకు, అడుగుడి మీకు ఇయ్యబడును. ప్రభువును అడగటం మనం నేర్చుకోవాలండి. దేవుడు నీ నీకు ఏది కావాలో అది ప్రభు మందిరంలో ఉంది. ఒకవేళ నీలో అనారోగ్యకరమైన పరిస్థితులు ఉన్నాయంటే నా దేవుడు మందిరంలో ఆరోగ్యకరంగా ఆరోగ్యాన్ని ఇచ్చే వాడిగా ఉన్నాడు. ఈరోజు నీవు నీవు అడగటం నేర్చుకోగలిగితే, ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, ఒకవేళ మీకు బలహీనత ఉంది, మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మీకు కోర్టు సమస్యలు ఉన్నాయి, మీ కుటుంబంలో కొంచెం గలిబిడి ఉంది, మీ బిడ్డల జీవితంలో మేలు జరిగించబడాలి, ఇలా ఏ ఏ విషయానికి సంబంధించి మీలో లోటున్నా అది ప్రభువుని అడగండి. ఈ రోజు మీరు ప్రభువుని అడగండి, దేవుడు మార్గాలు ప్రభు సిద్ధపరుస్తాడు. మీరు అడిగింది ప్రభు ఇస్తాడు. అదే అన్నాడు ఆయన ఎనిమిదో వచనం, అడుగు ప్రతివాడును, అడుగు ప్రతివాడును పొందును, అడుగు ప్రతివాడును పొందును. ఈరోజు ప్రభు అన్నాడు, మీరు అడగండి నాన్న, మీరు అడిగిన ప్రతిదాన్ని ప్రతివాడు కూడా పొందుతాడు. ఈరోజు చాలా మంది జీవితంలో ప్రభుని అడగటం రాక, నీకున్న సమస్య, నీకున్న ఇబ్బంది, నీకున్న ఆటంకము, నీ పరిస్థితి అన్ని ప్రభు, నువ్వు ప్రభును అడుగు, ప్రభు కార్యం జరిగిస్తాడు. మనుషులను అడుగుట కంటే, లేదా మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని ప్రభు చెప్తా ఉన్నాడు. నీకున్న ఆ ఇబ్బందిని నీలో ఎంతకాలం ఉంచుకుంటావు? దేవుని వాక్యం నీ కొరకే ఈరోజు మాట్లాడుతూ ఉంది. ప్రియమైన సహోదరుడా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. ఇది ఇది ఎవరి కొరకు ప్రభు సిద్ధపరచడం నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా వింటున్న వారికి ప్రభు ఖచ్చితంగా మీలో వింటున్న వారితో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మీ కొరకే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ మీరు అడగలేకపోతున్నారేమో ప్రభుని, మనస్ఫూర్తిగా అడగలేకపోతున్నారేమో, ప్రభుని అడగటం మీకు రావట్లేదేమో, ఈరోజు ప్రభుని పరిపూర్ణంగా అడగడం ప్రారంభించండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితాన్ని పరిపూర్ణంగా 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 ప్రభు ఆశీర్వదిస్తాడు. బైబిల్లో ఎంతో మంది ప్రభుని అడిగి కార్యాలు పొందుకున్న వారు ఉన్నారు. ఎలా అడగాలి? మనస్ఫూర్తిగా, పరిపూర్ణంగా. మీకు తెలుసు కదండి, దేవుని వాక్యంలో అన్న ఎంత గోజాడి ప్రభుని అడిగిందో, ఇక ఆమె ఎన్నడూ కూడా దుఃఖించవలసిన పరిస్థితులు రాలేదంటే, దుఃఖించలేదంట ఆమె. ఒక్కసారి పరిపూర్ణంగా దుఃఖించి ప్రభుని అడిగింది తన లోటును బట్టి దేవుడు తను ఇచ్చేస్తాడు. ఇక అది ఆమె ఏ రోజు కూడా ఇక దుఃఖించాల్సిన అవసరం లేకుండా ప్రభు కార్యం జరిగించాడు. ఈరోజు ఈ ఉదయకాలమే దేవుడు మాట్లాడుతున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రియ యవన బిడ్డ, ప్రియ అమ్మ, ప్రతి ఒక్కరికి ప్రభు పెట్టమని తెలియవేస్తాను. మీరు అడగండి ప్రభుని, అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగు అడుగు ప్రతి వాడు పొందును. దేవునికి స్తోత్రం. నువ్వు పొందబోతున్నావు ఈరోజు. ఈ రోజు నుంచి ప్రారంభించి ప్రార్థన చేయటం, నమ్మకంగా అడుగు, దేవుడు ఇచ్చేసాడు అన్నట్టుగా అడుగు, దేవుడు కార్యం చేశాడు అన్నట్టుగా విశ్వసించి నమ్ము, దేవుడు అద్భుతంగా కార్యం జరిగించబోతా ఉన్నాడు. ఈరోజు ప్రభు నీ పట్ల ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతా ఉన్నాడు. ఇంకో మాట, వెతుకుడి మీకు దొరుకును. వెతకాలి, ప్రభు మందిరంలో వెతకాలి. నీకున్న లోటును ప్రభు మందిరంలో వెతకాలి, ప్రభు దగ్గర వెతకాలి. అయ్యా ఆయన పరమ వైద్యుడయ్యా, నీకున్న ప్రతి రోగాన్ని ఆయన తీసివేస్తాడు. నువ్వు వెతుకు ప్రభువుని. నీకున్న ప్రతి బంధకాన్ని నుంచి ప్రభు విడిపిస్తాడు. ఆ మార్గం ప్రభు దగ్గర ఉంది, వెతుకు. ప్రార్థనలో వెతుకు, పాటలో వెతుకు, వాక్యంలో వెతుకు, మోకరించి వెతుకు. ప్రభు దగ్గర అయ్యా నాకు నాకు అద్భుతాన్ని జరిగించయ్యా అని ప్రభువుని వెతుకు. దేవుడు ఖచ్చితంగా నీ పట్ల నీకు దొరుకుతుంది. నువ్వేం వెతుకుతున్నావో నీ ప్రశ్నకు సమాధానం, నీ బ్రతుకుకు సమాధానం, నీకున్న ప్రతిదానికి సమాధానం దేవుడి కార్యం జరిగించబోతా ఉన్నాడు. దయచేసి ప్రియమైన బిడ్డలారా, ఆలోచించండి. ప్రభు ఈ రోజు మీతో మాట్లాడుతున్నాడు. ఎన్నోసార్లు ఈ మాట విన్నాం, కానీ మరొకసారి ప్రభు గుర్తు చేస్తున్నారా? ఎన్నోసార్లు ఈ మాట మనకు తెలుసు, కానీ ప్రభు మరొకసారి నీతో జ్ఞాపకం చేస్తున్నాడు. రే మరొకసారి నువ్వు అడగడం మర్చిపోయావేమో, వెతకడం మర్చిపోయావేమో, ఈరోజు మళ్ళీ లోక లోక ఆలోచనలోకి వెళ్ళిపోయి ప్రభుని అడగడం మర్చిపోయావేమో. ప్రభు మరొకసారి చెప్తున్నాడు, అడుగు నీకు ఇస్తాను, నువ్వు వెతుకు నీకు దొరుకుతుంది. ఒకవేళ ఇప్పటికే మేము అడుగుతున్నాం పాస్టర్ గారు, అడగండి అయ్యా, రాకడ పరి అంతవరకు అదే కొనసాగించండి.
మేలు చేత తృప్తిపరచబడతారు. దేవుడి మాటల ద్వారా మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపగల తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికర్తన దేవానికి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఇంకో బిడ్డల్ని ఈరోజు ఉదయకాలమే మీరు వారితో మాట్లాడారయ్యా. కొంతమంది బిడ్డలు అడగలేకపోతున్నారేమో, అందుకే పొందలేకపోతున్నారు తండ్రి. అడిగే మనసు బిడ్డలకు మీరు దయచేయండి. ఇప్పటికే మీరు అడుగుతుంటే రాకడ పర్యంతవరకు అదే విధముగా దేవుడి మీద ఆధారపడగలిగే మనసులు బిడ్డలకు మీరు దయచేయండి. ఒకవేళ అడగలేని మనుషులుగా ఉన్నారేమో అయ్యా, అడిగే మనుషులుగా మీరు మార్చండి. లోకములో ఎన్నో వెతుకుతున్నారేమో, ఆ లోకములో వెతకడం కాదు, నిన్ను వెతికే మనుషులుగా బిడ్డలు మార్చండి ప్రభా. ఈ హృదయం ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలు రియాలిటీలోకి రావటానికి మీరు కార్యం జరిగించండి. పరిశుద్ధాత్మ దేవా, మీరు కార్యం జరిగించండి రియాలిటీలోకి రావటానికి. నామకార్థమైన భక్తులు కాదు ప్రభా తండ్రి, పరిపూర్ణ భక్తులుగా మార్చండి అయ్యా. దేవుని దగ్గర గోజాడే మనుషులుగా మార్చండి. భారము కలిగిన ఆత్మగా బిడ్డలు ఉండబడడానికి దయచేయండి. వారి కుటుంబాలు కట్టబడ్డానికి, వారి కుటుంబాల్లో ప్రతి పరిస్థితులు కట్టబడ్డానికి, వాక్యముగా కట్టబడ్డానికి, వారి జీవితాలు మేలు చేత మీరు తృప్తిపరిచేదండి. ఆ విధముగా బిడ్డలు మార్చండి నాయన. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీరు కృప చూపి మీరు తోడు మీ హస్తాల నుంచి వారికున్న ప్రతి ప్రతి అయ్యా వారికున్న ప్రతి బంధకాల నుంచి వారిని విడిపించండి. అది ఏదైనా సరే మీరు కార్యం జరిగించండి, కృప చూపండి. బిడ్డల పట్ల ఘనమైన కార్యం జరిగించి కృప చూపుతారని మీ ఘనమైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. దేవుడు దీని ద్వారా మీరు బలపరచబడతా ఉన్నారు. ఇంకా అనేక మంది బలపరచబడడానికి దీన్ని మీరు షేర్ చేయండి, అనేక మందికి పంపండి. అనేక మంది ఇది చూసి బలపరచబడాలని ఆశ. దీని కొరకు మేము సమయాన్ని కేటాయిస్తున్నాం, దీని కొరకు చాలా ఆశపడుతున్నాం, చాలా ప్రయాసపడుతున్నాం. దయచేసి మీరు అనేక మందికి తెలియపరచండి. మీ స్టేటస్లోని, మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీ గ్రూప్స్లో, మీకు అనేక మంది గ్రూప్స్ ఉంటాయి, అనేక మంది గ్రూప్స్లో దీన్ని షేర్ చేయండి. దాని ద్వారా ఎక్కువ మందికి ఈ ఈ యొక్క ఉదయకాల ప్రతి ఉదయం దేవుని తన మాట వారికి చేర్చబడి వారు బలపరచబడతారు. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you. Praise Lord.